Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో సెవెన్ అవుతుంది అనమాట. ఇది మార్నింగ్ లాగా అనమాట. మార్నింగ్ లైఫ్ స్టైల్ అయితే ఇంకా మీకు చిన్నగా చూపిద్దాం అనేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. సో అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇక్కడైతే నేను పొద్దున్నే ఇంక ఆల్రెడీ ఇల్లు తుడిచేసానండి. తుడిచేసినాకైతే వంటగది కొంచెం దుమ్ము అయితే ఉంది, పక్కకు పెట్టానన్నమాట. తుడిచేసి ఇల్లు తుడిచానండి. ఇంకా పక్కకి అంత చెత్త లేదు కాబట్టి కిచెన్ ఒకటి కొంచెం డస్ట్గా ఉంటే తుడిచేయాలి. ఇంకా తుడిచేసినాకైతే బయట మొత్తం ఇంకా క్లీన్ చేయాలన్నమాట. రాత్రి ఫుల్ వర్షం అయితే పడిపోయింది, అంటే మధ్యరాత్రులు అనమాట. బాగా ఫుల్ వర్షం వచ్చిందనమాట. ఇంకెక్కడైతే దుమ్ము అది పెట్టేసింది కింద మెట్ల మీద నుంచి వర్షానికి కారిపోతుంది కదా, ఇంకా అది మట్టి అంతా ఉంది. ఇంక ఇప్పుడు ఇదంతా తుడిచేసి ఇంకా వాటర్ కొట్టి అంతలెక్క కడిగేయాలన్నమాట. ఇంకా మా అత్తయ్య గారు అయితే ముందే లేచి ఇంకా మేకలను బయట కట్టేసింది. ఇంకా గలేజ్లో మొత్తం వాటర్ కొట్టేస్తాను. ఆవిడ బయట ఆ మేకలను మాత్రం బయటికి తుడిచేస్తాను అనమాట. ఆ మేకలు ఉన్నంత లెక్క మొత్తం క్లీన్ చేస్తా ఆవిడ. పొద్దున్నే పని ఇంకా అదే అనమాట. ఇంక ఇప్పుడైతే వర్షం వచ్చింది కాబట్టి కింద వాటర్ వరండా కింద వాటర్ కొట్టేసి కడిగేస్తానమాట. సో పొద్దున్నే ఇంకా నా లైఫ్ స్టైల్ ఎట్లాగే ఉండదు కదా, ఒక రోజు కడగాలంటే కడగము, ఒకసారి అట్లాగైతే నేను వాష్ చేస్తానమాట. బయటకు అయితే బట్టలు ఉతికేటప్పుడైతే ఇంకా జాడిచ్చిన నీళ్ళు అయితే వాటర్ కొట్టేసి ఇంకా ఫైనల్గా తుడిచేస్తాను, ఇంకా ఆరిపోద్ది అనమాట. వాయిస్ ఇవ్వడానికి అయితే ఇంకా చాలా కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే వెనకమాలేమో సౌండ్లు, ఇటేమో వెహికల్ సౌండ్లు అసలు ఎక్కువ అయిపోయినాయి అనమాట. సో సౌండ్ పొల్యూషన్ అయితే ఎక్కువగా ఉంటుంది మాకు రోడ్డు పక్కన కాబట్టి ఇంకా చూసుకొని కొంచెం కొంచెం ఇవ్వాల్సి వస్తుంది. వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది. ఫైనల్గా అయితే ఇంకా పొద్దున్నే ఇక్కడ తుడిచేసాను మొత్తం ఇంట్లో నుంచి బయటకు తుడిచేసిన తర్వాత ఇంకా వాటర్ కొట్టేస్తాను అనమాట. ఇంకా మోటార్ వేసేసి మోటార్ సౌండ్ వస్తుంది, ఇంకా మోటార్ వాయిస్ ఇస్తాననేసి ఇంకా వాల్యూమ్ తగ్గించేసారనమాట. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఇంకా మీకు అర్థం కాదనేసి ఇంకా బ్యాక్ వాయిస్ ఇస్తేనే మనకి వీడియోస్ అనేది బెనిఫిట్ అనమాట. మనకైతే ఛానల్కి వెనకమాల ఓన్ వాయిస్ ఉంటేనే చాలా మంచిది. సో ఇంకెక్కడైతే నేను వాటర్ కొడతాకి ఇంకా నీళ్లు పడుతున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ మా అత్తయ్య అయితే ఇంకా మేకలను బయట కట్టేసింది చెప్పాను కదా, కట్టేసింది. ఇంకా ఇక్కడ కూడా కడిగేస్తే ఇంకా అయిపోద్ది అనమాట. చూడండి మెట్ల మీద నుంచి వచ్చిన దుమ్ము అనమాట రాత్రి వర్షానికి. ఇంకా రోజు నేను క్లీన్ చేసుకోవడం వల్ల అంత దుమ్ము అనేది ఏది చెత్త అనేది ఏమీ లేదు. ఎందుకంటే అప్పుడప్పుడు క్లీన్ చేసుకునేదాన్ని, ఇప్పుడు డైలీ ఏ పూట కాబట్టి చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంటికాడంటే అస్మాన్ తుడిచిందని తుడిచినట్టే ఉంటాను. సో పిల్లలు వెళ్ళి స్కూల్కి వెళ్ళిపోయినాకైతే ఇంకా నీట్గా చేసుకునేదాన్ని. ఇంక ఈ రోజు ఇంటికాడే ఉన్నారు, ఇంకా ఎంత చెత్త చేస్తారో తెలీదు, ఇంకా తుడుస్తూనే ఉండాలన్నమాట పిల్లలు ఉంటే. సో అందరింట్లో ఉండేదే కదా. ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంత దుమ్ము లేదు కాబట్టి సో పై పైన అయితే వాటర్ కొట్టేసి దాంతో వాటర్ అనేది లాగేసుకుంటున్నాను. ఇటు సైడ్ సందులో కూడా మొత్తం నీళ్ళు కొట్టేసి లాగేస్తాను. ఇక్కడ పోస్తే ఇంకా అక్కడికి వెళ్తేగా మొత్తం అక్కడ ఏదైనా ఉన్న చెత్త మొత్తం తుడిచేసుకుంటాను అనమాట. సో ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి మార్నింగ్ లైఫ్ స్టైల్ లాగా అనమాట. ఇంకా కడగడము, టిఫిన్ అని ఇట్లాగా చిన్న చిన్నవి ఉంటాయి. సో వీడియో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అబ్బా మధ్యలో చెప్తున్నాను అసలు ఏమి అనుకోవద్దు, మీరు ఇచ్చే లైక్ అనేది మన వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది అనమాట. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడైతే మొత్తం కడుగుతున్నాను. బయట అయితే కొంచెం ఆ ఎదరేమో మా అత్తయ్య గారు అయితే కడుగుతున్నారు. సో ఇంకా మురికంతా మేకలదే ఎత్తేస్తున్నారనమాట. ఇంకా అక్కడైతే కడిగేస్తున్నారు అనేసి నేను పైనుంచి కడుక్కుంటా వస్తున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ లేయంగానే ఇంకా నేను చేసిన పని ఇంక ఈ రోజు అనమాట. ఈ రోజు వీడియో ఈ రోజే పెడుతున్నాను నేనైతే, నిన్నటి వీడియో కాదండి. ఇంక ఇది ఈరోజు ఫ్రైడే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా లేట్గా లేచామన్నమాట. సెవెన్ థర్టీకి అట్లాగా మెలకు వచ్చింది. ఇంకా అప్పుడు లేచి ఇంకా బయట కడగడం మొదలు పెట్టాను తుడుచుకుంటూ వస్తే. సో ఇంకా కడిగేసాను కాబట్టి ఫ్యాన్ వేసాను ఇక్కడ ఆరడానికి. మొత్తం అక్కడ దాకా వాటర్ కొట్టేస్తే చీపురుతో తుడిచేస్తున్నాను అనమాట. ఫైనల్ బయట కంప్లీట్ అయిపోయింది పని. ఇక్కడైతే పాలు కాచానండి. రాత్రి తాగలేదు, కాసిన కాసినట్టే ఉంటే మళ్ళీ వేడి చేసి కొంచెం పాలు కొంచెం టీకి తీసుకుని ఇక్కడ నేను టీ పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా తాగడానికి అయితే టీ తాగేసినాక బట్టలు అయితే ఉతకడానికి వచ్చాను. బట్టలు కంప్లీట్ అయిపోయినాక కంఫర్ట్లో పెట్టేశాను. కంఫర్ట్లో పెట్టేసినాకైతే ఇంకా పిల్లలిద్దరికి ఇంకా ఆడుకుని వచ్చారు. ఇంకా వాళ్ళకి బ్రష్లు ఇస్తున్నాను అనమాట. బ్రష్ అయినా టిఫిన్ చేద్దరు అనేసి అనుకుంటుంటే ఇంకా చేయను, మేము ఆడుకుంటాం ఏదేదో చెప్తున్నారనమాట. ముందు బ్రష్ చేయండి, తిన్న తర్వాత ఆడుకుందరు కానీ స్కూల్ లేదు కదా అనేసి ఇంకా నేను చెప్తున్నాను. ఇంకెక్కడైతే కొత్త బ్రష్ అనమాట, నాకు కావాలి నాకు కావాలంటూ ఒక్కొక్కరు ఫైటింగ్ అనమాట. ఇంకెక్కడైతే పేస్ట్ ఆల్రెడీ ఫైనల్గా వాళ్ళని పంపించేపటికి ఒక గంట టైం అయితే పడద్దండి బ్రష్ చేయడానికి. ఇక్కడ నేను పెడతానంటే పేస్ట్ ఇంకా నేనే పెట్టుకుంటాను మమ్మీ అనేసి ఇంకా మా చిన్నబాబు అంటే ఇంకా పెట్టుకున్నాను ఎంత కావాలంటే అంత పెట్టుకుని వెళ్ళి తొందరగా కడుగునరా అనేసి చెప్పాను. టిఫిన్ చేదురుగా అనేసి. మా పెద్దోడైతే అస్సలు కడగడండి, అసలు ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉంటాడు, ఆడుతానే ఉంటాడు, పని మాత్రం అస్సలు చేయడండి. చిన్నబాబు అన్న చేస్తాడు కానీ మా పెద్ద బాబు అస్సలు చేయడు అనమాట. ఇంకా అంతే కదా, ఒకళ్ళ ఒకళ్ళు పట్టించుకుంటే ఒకళ్ళు అలా ఉంటారనమాట, ఎవరింట్లోనైనా అంతే కదా. సో ఫైనల్ ఇంకా అలా చేస్తానే కదా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా అలా చేస్తారు, ఇంకా ముద్దు ముద్దుగా ఉంటారు. ఇంకా చిన్నప్పుడు ఈ వీడియోలు అనేది వాళ్ళు పెద్ద అయినాకైనా చూసుకోవచ్చండి, మేము ఇలా చేసామా ఇలా ఉన్నామా అనేసి చూసుకుంటూ ఉంటారు.
ఏళ్ళతో పళ్ళు ఫస్ట్ ఏళ్ళతో ఇలా పొక్కులు చేయండి.
వాళ్ళు పెద్ద అయినాక కూడా ఒక మెమరీస్గా ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ చక్కగా సో చాలా మంచిది ఇలా వీడియోలు పెట్టడం కూడా, చిన్నపిల్లలవి పెద్ద అయినా కూడా వాళ్ళు చూసుకోవచ్చు.
అది కడుక్కో, పొక్కులు చెయ్యి.
సో ఇంకా ఫైనల్లీ బ్రష్ చేసి ఇంకా మా పావు గంట ఇరవై నిమిషాలు అయితే పట్టిందండి వాళ్ళ బ్రష్ చేయడానికి. తోము తోము అనేసరికి ఎప్పుడుకో తోమి వస్తున్నారనమాట.
ఆ అన్న దగ్గర ఉంది.
ఇంకా అక్కడికి అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అయితే బ్రష్ చేసుకుని వస్తున్నారు. సో ఇంక ఈ బ్రష్ చేశారు కాబట్టి టిఫిన్ పెట్టేస్తాను. ఇంక ఈ లోపు అయితే సామాను సర్దేసుకుంటాను అనమాట. బట్టలు అయితే ఉతికేసాను, ఆరేయాలి, లాస్ట్లో ఆరేస్తాను. ఈ సామానం అంతా ఇంకా సల్ఫర్లో సర్దేసుకుని టిఫిన్ అది చేసినాక బట్టలు అవి ఆరేస్తాను అనమాట. ఇంకా జావ కూడా కాద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈరోజు పాలు కాయనండి, జావ తాగుదామనేసి పొద్దున్నే ఇంకా జావ పెడతాను. అలా టిఫిన్ చేశాక సో కాగి చల్లారేపాటికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు టిఫిన్ చేసినాకైతే పిల్లలు తర్వాత లాస్ట్లో జావిస్తాను. జావ కూడా రెడీగా కాసేస్తాను ఇప్పుడు సామాను సర్దేసి. సో మీ మార్నింగ్ లైఫ్ ఎట్లా ఉందో ఏంటనేది నాకు కూడా తెలియచేయండి. చాలా నేను వీడియోలో చూస్తున్నాను, చాలామంది హౌస్ వైఫ్స్ ఇట్లా చాలా పనులు ఉంటూనే ఉంటాయి. మామూలు రోజుల్లో కన్నా ఇట్లా పిల్లలు ఉన్న టైంలో సండే రోజున ఎక్కువ పనులు ఉంటాయి అన్నమాట. అస్సలు అనుకోకుండా ఎక్కువ పడిపోతూ ఉంటాయి పనులు. సో ఎక్కువ పనులు సండేనే ఉంటాయి ఎవరికైనా సరే. సో ఇంకా సామాను సర్దేశాను కాబట్టి ఇంకా జావ అయితే రెడీ చేస్తాను, కాసేస్తాను అనమాట. అంటే జావా కొంతమంది రకరకాలుగా కాస్తూ ఉంటారు. అంటే వేడి నీళ్ళు పెట్టి లేకపోతే గ్లాసులో జావ పౌడర్ వేసేసి వాటర్ కలిపేసేసి ఇట్లా పోసేస్తూ ఉంటారు. సో కొంతమంది అలా చేయరు, కొంచెం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదా. ఇక్కడైతే నేను మామూలుగానే పెట్టేస్తాను. ముందు జావేసి అదే సారీ రాగి పిండి వేసి వాటర్ వేసి కలిపేస్తాను. ఇప్పుడైతే నేను ముందు వాటర్ వేసి అందులో పౌడర్ వేస్తాను అనమాట, రాగి జావ పౌడరు. సో ఇంక రెండు మూడు స్పూన్ల దాకా అయితే వేస్తాను. సో అంటే వీడియో తీస్తున్నాను కదా, ఓ చేత్తో వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో చేయాలంటే కష్టం అనేసి ముందే సో ఇట్లా చేస్తున్నాను అనమాట. ఎలా అయినా సరే వాటర్లో కలిపినాకే మనము దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఎట్లా చేసినా సరే ఇట్లాగ వాటర్ లిక్విడ్ కింద తయారు చేసి మనం బాయిల్ చేసుకోవడమే అనమాట. ఏదైనా ఒకటే కదా. సో ఎట్లా చేసినా సరే జావ అనేది రెడీ అయిపోద్ది. ఒక పావు గంట పది నిమిషాల్లో అయితే ఇది ఇది రెడీ అయిపోతుంది. సో ఇంకెక్కడైతే ఎగ్స్ అయితే పొయ్యి మీద పెడుతున్నానండి కర్రీకి. ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి అంటే ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ముందు ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేసుకుంటాను. ముందు పిల్లలు అయితే బ్రష్ అయితే చేసుకొచ్చారు కదా, వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తానమాట. ఇంకా ఈరోజు ఉప్మా దోశ అయితే తెచ్చాడనమాట. అంటే మినపట్టు దోశ, ఉప్మా మినపట్టు దోశ తెచ్చాడనమాట. రెండేమో అయ్యి ఒక ఇడ్లీ అనమాట. ఇట్లా తీసుకొచ్చి చెరుకు ఆఫ్ చేస్తాను. ముందు ఇడ్లీ తీసాడు, ఇడ్లీ వద్దని చెప్పేసి ఇంకా ముడజుట్టేస్తున్నాడు అనమాట. సో ఇంకా అది నేను తర్వాత తింటాంలే, మేము తింటాంలే, మీరు మీకు నచ్చింది తినేసి అని చెప్తున్నాను ఇద్దరికైతే. ఇంకా అట్టు ఉప్మా తింటాననేసి చెప్తే ఇంకా ఓపెన్ చేస్తున్నాను అనమాట. చెరుకు సగం అయితే వేసేస్తాను. తర్వాత గారెలు కూడా, గారెలో లేకపోతే ఏదో పునుకులో తెచ్చారండి వేరే పట్లం. ఇంక తిన్నాక చెరుకు గారు సో ఏదంటే అది చెరుకు ఒకటి వేసి ఇస్తాను. ఇంకా తినేసినాకైతే చెప్పాను కదా జావా చల్లారినాక ఇస్తానన్నమాట. ఇంకా నేను ఈ లోపు చిన్న చిన్న పనులు అయితే చేసుకోవాలి. నేను కూడా టిఫిన్ చేసేసి వీళ్ళతో పాటు సో ఇంకా తర్వాత పనులు అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా మార్నింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను మీకు. మధ్యాహ్నం ఇంకా లంచ్కి చేస్తానో లేదో, ఇంకా టైం కుదురుతో లేదో వీడియో తీయటానికి తెలియదు కానీ ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ తినేసినాకైతే మిగతా పనులు కూడా కంప్లీట్ చేసుకుంటాను. బట్టలు ఆరేస్తే సో ఇంకా వంటకాడకైతే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా బట్టలు ఆరేసినాక వంట పని చేస్తాను. ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టాను కదా, సో పక్కన వాళ్ళకి పక్కన వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు చనిపోయారు మా ఇంటి పక్కనే. సో వాళ్ళకైతే వంట చేసుకుని వెళ్ళాలి, అందుకే ఎగ్స్ అయితే ఎక్కువ తెచ్చాను అనమాట. సో వాళ్ళకి వండేసానంటే తర్వాత మేము ఏ కర్రీ అయినా చేసుకుందాం, మెల్లిగా చేసుకోవచ్చు అనేసి ముందు ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాను. ఇంకా బట్టలు ఆరేసిన వెంటనే అయితే వాళ్ళకి వంట చేసి తీసుకుని వెళ్తాను. సో చని చనిపోయిన తర్వాత వంట చేయకూడదు, ఇంట్లో వండకూడదు అంటారు కదా. సో మా చుట్టుపక్కల వాళ్ళే తలకొకరు వండుకు వెళ్తూ ఉంటారనమాట, రోజుకొకరు, అంతే పెద్ద రోజు అయ్యే అంతవరకు. సో నేను ఈరోజు వండుతానని చెప్పాను. ఇంకా వాళ్ళ కోసం అనేది వంట చేయాలి. ఇంక ఇప్పుడైతే బట్టల పని, పిల్లల పని కూడా అయిపోయింది. పిల్లలు ఇంటికాడే కాబట్టి సో స్నానం ఈవినింగే చేస్తారు, ఇంటికాడ ఉంటే ఇంకా అట్లాగే చేస్తారనమాట. సో ఇంక వచ్చేసి వీడియో వచ్చేసి ఇదనమాట. ఫైనల్ బట్టలు కూడా ఆరేస్తున్నాను. రాత్రి ఫుల్ వర్షం అనమాట. ఇప్పుడు కూడా కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, వర్షం రానా వద్దా అందనమాట. అందుకే పొద్దున్నే ఉతికేసాను బట్టలు అయితే, ఆరతాయో ఆరవనేసి. ఇంక ఇవి ఆరేస్తే పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. ఇంకా వాళ్ళకి వంట చేస్తే ఈరోజు పని అయిపోద్ది. వంట వీడియో మ్యాక్సిమం షూట్ చేస్తే షూట్ చేస్తాను, లేకపోతే లేదనమాట. సో వేరే వాళ్ళ కొన్ని మనం అలా చేయకూడదు. మనం ఏదో చేసుకుంటున్నామని ఎదుటోళ్ళని మనం వాళ్ళ పర్మిషన్ లేనిదే మనము షూట్ చేయకూడదు అనమాట. అది కామన్ సెన్స్ ఉండాలి. సో ఇంకెక్కడైతే నేను బట్టలు అయితే ఆరేస్తున్నాను కదా, యూనిఫామ్ ఇవన్నీ. త్రీ డేస్ ఏకంగా ఫుల్ సెలవులు వచ్చినాయి అనమాట. బేభత్సంగా అల్లరే మా ఇంట్లో అయితే. సో ఇదనమాట. ఇంకా ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ ఇదే ఫ్రైడే పెడుతున్నాను ఈ రోజుది అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసి సో ఫైనల్గా అయితే బట్టలు అయితే వేసేసాను, కిందకైతే వెళ్ళిపోతున్నాను అనమాట. క్లిప్పులు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇదండి వీడియో వచ్చేసి. ఈ వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేసేయండి మరి. సో ఇంకా ఇదేనండి. Thank you for watching. Bye bye మరి.